Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పశ్చిమ బెంగాల్లో 2016లో నియమితులైన సుమారు 24 వేల మంది టీచర్లు, నాన్ టీచర్లు కలకత్తా హైకోర్టు ఈరోజు షాక్ ఇచ్చింది. ప్రభుత్వ ఎయిడెడ్ స్కూళ్లలో నియామకాల కోసం అనుసరించిన ఎంపిక ప్రక్రియ చట్టవిరుద్ధంగా ఉందని ప్రకటిస్తూ ఆ ఉద్యోగాలు పొందిన వారి అపాయింట్మెంట్లను రద్దు చేసింది. ఆ టీచర్లంతా 6 వారాల్లోగా వారు పొందిన జీతాలను 12% వడ్డీతో వెనక్కి ఇచ్చేయాలని ఆదేశించింది. క్యాన్సర్తో బాధపడుతున్న సోమదాస్ అనే వ్యక్తికి మాత్రం మినహాయింపు ఇచ్చి ఉద్యోగంలో కొనసాగేందుకు అనుమతి ఇచ్చింది. అలాగే కొత్త టీచర్ల నియామకాల ప్రక్రియ 15 రోజుల్లోగా చేపట్టాలని బెంగాల్ స్కూల్ సర్వీస్ కమిషనర్కు స్పష్టం చేసింది. ఈ మేరకు జస్టిస్ దెబాంగ్సు బాసన్, మొహమ్మద్ షబీర్ రషీద్లతో కూడిన హైకోర్టు ధర్మశాసనం తీర్పు చెప్పింది. కోర్టు తీర్పుతో గ్రూప్ సి, డితో పాటు 9, 10, 11, 12 తరగతుల టీచర్లకు చెందిన సుమారు 24 వేల ఉద్యోగాలు రద్దయ్యాయి. పశ్చిమ బెంగాల్ స్కూల్ సర్వీస్ కమిషన్ ఖాళీగా ఉన్న 24,640 టీచర్ పోస్టుల భర్తీకి 2016లో రాష్ట్ర స్థాయి ఎంపిక పరీక్ష నిర్వహించింది. అయితే అభ్యర్థుల ఎంపికలో అక్రమాలు జరిగాయని, అనర్హులు లంచాలిచ్చి ఉద్యోగాలు పొందారని ఆరోపిస్తూ నిరుద్యోగులు రోడ్డెక్కారు. దీనిపై సుప్రీంకోర్టు ఆదేశాలతో హైకోర్టు విచారణ ప్రారంభించింది. కుంభకోణం ఆరోపణలపై దర్యాప్తు చేపట్టాలని సిబిఐని ఆదేశించింది. రంగంలోకి దిగిన సిబిఐ ఈ స్కామ్లో పాత్ర ఉందంటూ 2022లో నాటి విద్యాశాఖ మంత్రి పార్థ చటర్జీతో పాటు బెంగాల్ స్కూల్ సర్వీస్ కమిషన్లో పనిచేసిన కొందరు అధికారులను అరెస్టు చేసింది. పార్థ చటర్జీకి ప్రథమ అనుచరురాలైన అర్పితా ముఖర్జీకి చెందిన కోల్కతా నివాసాన్ని సిబిఐ తనిఖీ చేయగా 21 కోట్ల నగదు, కోటికి పైగా విలువ చేసే నగలు లభించాయి. ఈ కేసులో సిబిఐ తమ దర్యాప్తు కొనసాగించి 3 నెలల్లోగా నివేదిక సమర్పించాలని హైకోర్టు తాజాగా ఆదేశించింది.